తెలంగాణ రాష్ట్రంలోని ప్రముఖ దేవాలయాల్లో ప్రధానమైనది యాదగిరిగుట్ట. శ్రీ మహావిష్ణువు పరమభక్తుడైన ప్రహ్లాదుడిని కాపాడడం కోసం ఉగ్రరూపమెత్తిన నరసింహస్వామి మరో భక్తుడి కోరిక మేరకు ప్రసన్న రూపంతో లక్ష్మీ సమేతంగా కొలువుదీరిన క్షేత్రమే యాదగిరిగుట్ట. తెలంగాణ గడ్డపై వెలిసిన ఈ పుణ్యక్షేత్రం కేవలం రాళ్లతో కట్టిన ఒక కట్టడం కాదు. ఇది యుగయుగాల భక్తికి, తరతరాల విశ్వాసానికి సజీవ సాక్ష్యం. ఎందరో రాజులు, మరెందరో ఋషులు దర్శించిన ఈ నేలపై అడుగడుగునా అద్భుతాలే. మనం చూస్తున్న ఈ ఆలయం వెనుక మనకు తెలియని కథలు ఎన్నో ఉన్నాయి. మీరు యాదగిరిగుట్టను చాలా సార్లు చూసి ఉండవచ్చు, కానీ గర్భగుడిలో స్వయంభుగా వెలిసిన స్వామి పాదాల చెంత ఇప్పటికీ ఎప్పటికీ ఎండిపోని ఒక జలధార ఎందుకు ఊరుతుందో తెలుసా? అసలు వైష్ణవ క్షేత్రంలో క్షేత్రపాలకుడిగా ఉన్న ఆంజనేయ స్వామి ఎందుకు కొలువుదీరాడో ఆలోచించారా? ఈ వీడియోలో యాదగిరిగుట్ట గురించి, చాలా మందికి తెలియని ఆలయ రహస్యాల గురించి, ఆలయ చరిత్ర గురించి ఈ వీడియోలో మాట్లాడుకుందాం. లాస్ట్ వరకు ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. హైదరాబాద్ నుండి ఫిఫ్టీ కిలోమీటర్స్ దూరంలో యాదాద్రి భువనగిరి జిల్లాలో ఈ పుణ్యక్షేత్రం మనకు దర్శనమిస్తుంది. ఈ గుట్ట కథ త్రేతాయుగం నాటిది. యాద మహర్షి అనే గొప్ప ఋషి చేసిన ఘోరమైన తపస్సును మెచ్చిన నరసింహస్వామి ఇక్కడ వెలిశారు. అందుకే ఆయన పేరు మీద ఈ కొండకు యాదగిరి అని పేరు వచ్చింది. అయితే కథ కేవలం తపస్సుతోనే ఆగిపోలేదు. ఆ తపస్సు వెనుక, స్వామి ఆవిర్భావం వెనుక ఎన్నో అద్భుతమైన రహస్యాలు ఉన్నాయి. వాటిని ఒక్కొక్కటిగా ఇప్పుడు తెలుసుకుందాం. యాద మహర్షి చిన్నప్పటి నుండి నరసింహస్వామికి పరమ భక్తుడు. ఎలాగైనా సరే ఆ స్వామి ఉగ్ర రూపాన్ని కల్లారా చూడాలని ఆయనకు బలమైన కోరిక కలిగింది. కానీ ఎలా ఆ స్వామిని ప్రసన్నం చేసుకోవడం అంత సులభం కాదు కదా. అలా దారి వెతుకుతున్న యాద మహర్షికి సాక్షాత్తు రామభక్తుడైన ఆంజనేయ స్వామి కనిపించి నరసింహస్వామి మంత్రాన్ని ఉపదేశించాడు. ఆయన సలహాల ప్రకారమే యాద మహర్షి కొండపై ఉన్న గుహలో కఠోర తపస్సు మొదలు పెట్టాడు. తపస్సును మెచ్చిన స్వామి ప్రత్యక్షమయ్యారు. కానీ స్వామివారి ఉగ్ర రూపాన్ని, ఆ తేజస్సును యాదర్శి తట్టుకోలేకపోయాడు. స్వామి శాంతించండి అని వేడుకున్నారు. భక్తుని ఆర్తనాదం విన్న స్వామి వెంటనే శాంతించి లక్ష్మీదేవి సమేతుడై దర్శనం ఇచ్చాడు. యాదర్శి ఆనందానికి అంతులేదు. కానీ ఆయన కోరిక ఇంకా తీరలేదు. స్వామిని మరిన్ని రూపాల్లో చూడాలని మళ్ళీ ప్రార్థించాడు. ఆయన కోరికను మన్నించి స్వామివారు మొత్తం ఐదు రూపాల్లో దర్శనం ఇచ్చాడు. జ్వాలా నరసింహుడు, గండభేరుండ నరసింహుడు, యోగానంద నరసింహుడు, ఉగ్ర నరసింహుడు మరియు శ్రీ లక్ష్మీ నరసింహ రూపాలు. ఆనాటి నుండి ఈ క్షేత్రం పంచనారసింహ క్షేత్రంగా ప్రసిద్ధి చెందింది. ఈ ఐదు రూపాలు ఈ గుహలోనే రాతి రూపంలో స్వయంభుగా వెలిసాయి అని పురాణాలు చెబుతున్నాయి. గర్భగుడిలో ఆగని అఖండ జలధార యాదగిరి గుట్టలోనే అతిపెద్ద అద్భుతాల్లో ఒకటి గర్భగుడిలో మనకు కనిపిస్తుంది. మీరెప్పుడైనా గమనించారా? స్వామివారి పాదాల దగ్గర నుండి నిరంతరం ఒక నీటి ఊట వస్తూనే ఉంటుంది. ఏ కాలంలోనైనా, ఏ వేసవిలోనైనా ఈ దార ఆగిపోదు.
ఈ పవిత్ర జలంతోనే స్వామివారికి రోజు అభిషేకం చేస్తారు. ఇది సాక్షాత్తు గంగా జలమని, విష్ణువు కుండమని భక్తులు బలంగా నమ్ముతారు.
గ
యాద మహర్షి తపస్సు చేసిన గుహలోనే స్వామి కొలువు తీరడం వల్ల ఆ ప్రాంతమంతా పవిత్రమై ఈ జలధార ఉద్భవించింది అని ఒక నమ్మకం. బయట వాతావరణం ఎలా ఉన్నా ఈ జలధార వల్ల గర్భగుడిలో ఎప్పుడూ చల్లగా ఒక దైవికమైన అనుభూతి కలుగుతుంది. ఈ నీరు ఎక్కడి నుండి వస్తుంది, ఎలా వస్తుంది అని ఇప్పటి ఎవరికీ అంతు చిక్కని ఒక రహస్యం.
కి
పాత గుట్ట నుండి కొత్త గుట్టకు స్వామి ప్రయాణం చాలా మందికి తెలియని ఇంకొక విషయం ఏమిటంటే, యాదగిరి గుట్టలో రెండు నరసింహస్వామి ఆలయాలు ఉన్నాయి.
ఇం యా
ఒకటి కొండ కింద ఉన్న పాత గుట్ట, రెండోది కొండపైన మనం ఇప్పుడు చూస్తున్న ప్రధాన ఆలయం. స్థానికులు చెప్పే కథల ప్రకారం మహర్షి మొదట తపస్సు చేసింది, స్వామివారు ప్రత్యక్షమైంది కొండ కింద పాత గుట్ట దగ్గరే.
యాద ఉన్న ట
పూర్వం స్వామివారు పాత గుట్ట ఆలయం నుండి కొండపైన ఉన్న ఆలయానికి రోజు ఒక గుర్రం మీద వెళ్లేవారని చెబుతారు. ఆశ్చర్యంగా ఆ గుర్రం అడుగుల గుర్తులు ఇప్పటికీ ఆ దారిలో ఉన్న రాళ్లపై కనిపిస్తాయని స్థానికులు చూపిస్తూ ఉంటారు. స్వామివారు రెండు ఆలయాల్లోనూ సంచరించడానికి వాటి మధ్య ఉన్న దైవిక బంధానికి సాక్ష్యంగా భక్తులు భావిస్తారు. క్షేత్రపాలకుడిగా ఆంజనేయ స్వామి. సాధారణంగా ఏ విష్ణువు ఆలయానికి వెళ్ళినా క్షేత్రపాలకుడిగా గరుత్మంతుడు ఉంటాడు. కానీ యాదగిరి గుట్టలో మాత్రం ఆ స్థానంలో ఆంజనేయ స్వామి ఉంటాడు. దీని వెనక ఒక బలమైన కారణం ఉంది. యాద మహర్షికి నరసింహ మంత్రం చెప్పి ఆయన తపస్సు విజయవంతం అయ్యేలా అండగా నిలిచింది సాక్షాత్తు ఆంజనేయ స్వామి. యాదర్శి తపస్సు ఫలించి స్వామివారు ప్రత్యక్షమైనప్పుడు, స్వామి, నా ఈ తపస్సుకు అడుగడుగునా తోడు నిలిచిన ఈ ఆంజనేయుడే నీ క్షేత్రానికి ఎల్లప్పుడూ రక్షకుడిగా ఉండాలని వరం కోరుకుంటాడు.
చి ఈ
ఆ కోరిక మేరకే ఆంజనేయ స్వామి క్షేత్ర పాలకుడిగా కొలువుదీరాడు.
ఇక్కడ
అందుకే యాదగిరి గుట్టకు వెళ్లిన భక్తులు ప్రధాన దైవాన్ని దర్శించుకునే ముందు క్షేత్రపాలకుడైన ఆంజనేయ స్వామిని దర్శించుకోవడం ఒక సాంప్రదాయంగా వస్తుంది.
లు దు దర్
గ్రహదోషాలు, అనారోగ్యాలతో బాధపడేవారు నలభై ఒక్క ప్రదక్షిణాలు చేస్తే ఆ బాధల నుండి బయటపడతారని భక్తుల విశ్వాసం.
ఇక్కడ ఆంజనేయ స్వామికి భక్తుల
కీళ్ళ నొప్పులను తగ్గించే మహిమగల మెట్లు. భక్తి మనసుకు ప్రశాంతతను ఇస్తే కొన్నిసార్లు శరీరానికి కూడా మేలు చేస్తుంది. యాదగిరి గుట్టలో అలాంటి అద్భుతం జరుగుతుందని చాలా మంది అనుభవం. కొండపైకి వెళ్లే మెట్ల మార్గానికి ఒక ప్రత్యేకత ఉందని భక్తులు నమ్ముతారు. మోకాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులతో బాధపడేవారు ఈ మెట్లు ఎక్కి స్వామిని దర్శించుకుంటే వారి నొప్పులు తగ్గుముఖం పడతాయని చాలా మంది చెబుతారు. ఇది కేవలం నమ్మకమే కాదు, ఎంతో మంది భక్తులు స్వయంగా పొందిన అనుభవం.
అను
అందుకే వయసు పైబడిన వారు సైతం ఎంతో ఓపికగా భక్తితో ఈ మెట్లను ఎక్కుతూ స్వామిని దర్శించుకుంటారు.
బహుశా
ఇది స్వామిపై ఉన్న భక్తి వారి బాధలను మరిపింపజేసి ఉపశమనాన్ని కలిగిస్తుంది అనడానికి ఒక ఉదాహరణ.
ఇప్పటి వరకు పురాణ అద్భుతాలను చూసాం. ఇప్పుడు మన కళ్ళ ముందు జరిగిన ఆధునిక అద్భుతాన్ని చూద్దాం.
ఓ
అదే ఆలయ పునర్నిర్మాణం. తెలంగాణ ప్రభుత్వం ఈ ఆలయ నిర్మాణాన్ని ప్రపంచ స్థాయి ఆధ్యాత్మిక కేంద్రంగా తీర్చిదిద్దింది. ఈ నిర్మాణంలో ఉన్న అతిపెద్ద అద్భుతం అదేమిటంటే ఆలయాన్ని పూర్తిగా నల్లరాయి అంటే కృష్ణశిలతో నిర్మించడం జరిగింది.
న
సిమెంట్ గాని ఇసుక గాని వాడకుండా బెల్లం, సున్నం, కరక్కాయ, కలబంద, గుచ్చు వంటి సాంప్రదాయ మిశ్రమాలతో వాడి రాళ్లను అతికించారు. ఇందుకోసం సుమారు రెండు లక్షల యాభై వేల టన్ను నల్లరాయిని ప్రకాశం జిల్లా నుండి తెప్పించడం జరిగింది.
ల
ఇంత భారీ స్థాయిలో పూర్తిగా కృష్ణశిలతో నిర్మించిన ఆలయం ఆధునిక కాలంలో ఇదేనని చెప్పవచ్చు. ఎనిమిది వందల మందికి పై శిల్పులు, వేల మంది కార్మికులు ఐదేళ్లకు పైగా శ్రమించి ఈ అద్భుతమైన కట్టడాన్ని మనకు అందించారు.
గ
ఇక్కడ గోపురాలు, మండపాలు, శిల్పాలు ప్రతిదీ ఆగమ శాస్త్రాల నియమాలను పాటిస్తూ మన ప్రాచీన శిల్పకళ వైభవాన్ని కళ్ళకు కట్టినట్టుగా చూపిస్తాయి.
పాట్
ఇది కేవలం పునర్నిర్మాణం కాదు, ముందు తరాలకు మన సంస్కృతిని, ధర్మాన్ని చాటి చెప్పే ఒక చారిత్రక నిర్మాణం. చూశారు కదా, యాదగిరిగుట్ట కేవలం ఒక గుడి కాదు, అది యాద మహర్షి భక్తికి, నరసింహస్వామి కరుణకి, ఆంజనేయ స్వామి రక్షణకు, మన పూర్వీకుల కళా నైపుణ్యానికి, ఆధునిక ఇంజనీరింగ్ ప్రతిభకు ఒక ప్రతీక.
భక్
ఆ పంచనరసింహులు కొలువైన గుహ, ఆ అఖండ జలధార, ఆ శిల్పకళా సౌందర్యం ప్రతి ఒక్కటి మనల్ని మరో లోకానికి తీసుకెళ్తాయి.
గు
ఇక్కడికి రావడం అంటే కేవలం దైవ దర్శనం చేసుకోవడమే కాదు, ఒక సజీవ చరిత్రను మన చేతులతో తాకినట్టు ఉంటుంది. మీరు ఈసారి యాదగిరిగుట్టకు వెళ్ళినప్పుడు ఈ అద్భుతాలను తప్పకుండా గుర్తు చేసుకోండి. ఆ స్వామివారి దివ్య అనుభూతిని మనసారా పొందండి. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.